కూటమి ప్రభుత్వం 100 రోజుల పాలనపై ప్రజలు సంతృప్తి వ్యక్తం చేస్తున్నారని, రాబోయే రోజుల్లో రోడ్లు, డ్రైనేజీలు, పారిశుద్ధ్య సమస్యలు లేని పల్లెలుగా గ్రామాలను అభివృద్ధి చేస్తామని దర్శి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మీ అన్నారు. నాలుగవ రోజు ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం కురిచేడు మండలం ఆవుల మంద చౌటపాలెం గ్రామంలో సోమవారం సాయంత్రం నిర్వహించారు. ఇంటింటికి తిరిగి సంక్షేమ పథకాలు అందుతున్నాయా అని అడిగి తెలుసుకున్నారు. కార్యక్రమంలో కూటమి నాయకులతో కలిసి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మీ, ఎమ్మెల్సీ పర్చూరి అశోక్ బాబు, దర్శి మండల ఎంపీడీఓ కుసుమకుమారి, మాజీ శాసనసభ్యులు నారపుశెట్టి పాపారావు, దర్శి మున్సిపల్ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య, కురిచేడు మండల టిడిపి అధ్యక్షులు పిడతల నేమిలయ్య, మండలంలోని వివిధ హోదాల్లో ఉన్న టిడిపి నాయకులు, మహిళలు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
అట్లాగే దివ్యాంగుల పెన్షన్ 3,000 6,000 చేసి ఇంటి దగ్గరకే అందరికీ అందచేయడం దేశ చరిత్రలోనే మొదటిసారి. మన రాష్ట్రంలో కూడా, మన ఆంధ్రాలో ఇంత పెన్షన్ ఇవ్వటం ఎక్కడా లేదు దేశంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇస్తున్నంత పెన్షన్. అట్లాగే మెగా డిఎస్సిపై సంతకం చేసి 16,400 మందికి ఉపాధి అవకాశం కల్పించే విధంగా చర్యలు తీసుకున్నారు. 100కు పైగా అన్నా క్యాంటీన్లు స్టార్ట్ అయ్యాయి. మహిళలకి, డ్వాక్రా మహిళలకి వడ్డీ లేని రుణాలు 5 లక్షల నుంచి 10 లక్షల వరకు పెంచారు. మన ఆస్తులకు రక్షణ కల్పిస్తూ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ని రద్దు చేశారు. కేంద్రం మన రాజధాని నిర్మాణానికి 15,000 కోట్లు మంజూరు చేసేలాగా కృషి చేశారు. పోలవరం నిర్మాణానికి 12,500 కోట్లు మంజూరు అయ్యేలాగా కృషి చేశారు. మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు గ్రామ సభలు ఒకే రోజు 13,326 పంచాయతీల్లో జరిగేలాగా ఆ పంచాయతీ వ్యవస్థకు జీవం పోశారు.